అధ్యాపకులకు అవార్డులు ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం. సో మనం చూసుకోవచ్చు, తెలంగాణకు సంబంధించి తెలంగాణ సర్కార్ కీలక ప్రకటన చేసింది, అంటే కార్యక్రమం చేసింది ఈరోజు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న విశ్వవిద్యాలయాలు, అనుబంధ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విశేష సేవలు అందించిన అధ్యాపకులకు తెలంగాణ ప్రభుత్వం అవార్డులు ప్రకటించింది. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి నలుగురు, Kakatiya university, Satavahana university, Palamuru varsity, Mahatma Gandhi varsity, Veeranari Chakali Ailamma మహిళా వర్సిటీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్సిటీల నుంచి ఒక్కొక్క అధ్యాపకుడి చొప్పున అవార్డులకు ఎంపికయ్యారు. వీరితో పాటు రాష్ట్రంలో వివిధ యూనివర్సిటీలు, అనుబంధ కళాశాలలో విధులు నిర్వర్తిస్తున్న అధ్యాపకులు కూడా ఉన్నారు. ఈ మేరకు అవార్డులకు ఎంపికైన వారి జాబితాను ప్రభుత్వ కార్యదర్శి యోగితా రాణా అయితే విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా మొత్తం మీద చాలా ఇది ఒక శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. గురు పూజోత్సవాన్ని అంటే పురస్కరించుకొని రేపు సెప్టెంబర్ 5 టీచర్స్ డే సందర్భంగా ఉపాధ్యాయులకు అవార్డులు అయితే ప్రకటించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.